హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము సో తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. సో డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి సో డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ డీటెయిల్ని అయితే ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నామండి. సో మీ మీ జిల్లాలలో సో మీకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది సో డీటెయిల్గా ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సో సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మనము తెలంగాణ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్కి అయితే మనకు సో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి district wise vacancy vacancy vacancies ఇప్పుడు మనం చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి డిస్టిక్స్. సో ఇందులో ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి మనకు, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ ఎన్ని ఉన్నాయి, అండ్ పీఈటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఎస్జిటి పోస్టులు సో మీ మీ జిల్లాలో సో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది చూద్దామండి. సో మొదటిగా చూస్తే మనము ఆదిలాబాద్ జిల్లాకు చూద్దాము. సో ఆదిలాబాద్ జిల్లాకు చూస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి డెబ్బై నాలుగు ఉన్నాయి. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి పద్నాలుగు ఉన్నాయండి. అండ్ పీఈటీ వచ్చేసి రెండు, అండ్ ఎస్జిటి పోస్టులు వచ్చేసి రెండు వందల తొమ్మిది, మొత్తం కలుపుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది. సో దాంతోపాటు ఎస్ఏలో స్పెషల్ ఎడ్యుకేటర్స్ అనేసి సో ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఎస్జిటిలో స్పెషల్ ఎడ్యుకేటర్స్కి వచ్చేసి పంతొమ్మిది. సో ఇవి వచ్చేసి ఇరవై ఐదు. సో ఈ ఇరవై ఐదు రెండు వందల తొంభై తొమ్మిది మొత్తం వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే మనకు ఆదిలాబాద్ జిల్లాకు సో వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం చూస్తే సో ఎస్సీఏ పోస్టులు వచ్చేసి నూట ఇరవై తొమ్మిది అండ్ లాంగ్వేజ్ పండిట్ పది, అదేవిధంగా పీఈటీ పోస్ట్ ఒకటి అండ్ ఎస్జిటి పోస్టులు వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది. సో మొత్తం నాలుగు వందల ఎనిమిది. సో ఇందులో ఇంకా స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద ఎస్ఏ వచ్చేసి ఎనిమిది అండ్ ఎస్జిటి ముప్పై ఒకటి. సో ఇవి ముప్పై తొమ్మిది అండి. సో నాలుగు వందల ఎనిమిది ప్లస్ ముప్పై తొమ్మిది వచ్చేసి నాలుగు వందల నలభై ఏడు మొత్తం ఖాళీలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి. అండ్ నెక్స్ట్ హన్మకొండ చూద్దాం. హన్మకొండకు వచ్చేసి ఎస్ఏ వచ్చేసి డెబ్బై మూడు పోస్టులు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్ ఐదు అండ్ పీఈటీ పోస్టులు వచ్చేసి ఏడు అండ్ ఎస్జిటి వచ్చేసి ఎనభై ఒకటి అండ్ మొత్తం నూట అరవై ఆరు. అదేవిధంగా ఇందులో స్పెషల్ ఎడ్యుకేటర్స్కి సంబంధించి సో హన్మకొండకి ఎస్ఏ వచ్చేసి నాలుగు అండ్ ఎస్జిటి పదిహేడు అండి స్పెషల్ ఎడ్యుకేటర్స్కి సంబంధించి. సో మొత్తం వచ్చేసి ఇరవై ఒకటి. సో ఈ ఇరవై ఒకటి ఈ నూట అరవై ఆరు కలుపుకుంటే నూట ఎనభై ఏడు మొత్తం ఖాళీలు హన్మకొండకు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ హైదరాబాద్ చూస్తే ఎస్ఏ వచ్చేసి నూట ఎనభై నూట యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ లాంగ్వేజ్ పండిటు నూట పదమూడు ఉన్నాయండి ఇక్కడ. సో హైదరాబాద్కి వచ్చేసి లాంగ్వేజ్ పండిటు నూట పదమూడు ఉన్నాయి. సో పీఈటీ ముప్పై ఒకటి ఉంటే అండ్ ఎస్జిటి పోస్టులు వచ్చేసి ఐదు వందల ముప్పై ఏడు ఉన్నాయి. సో మొత్తంగా చూస్తే ఎనిమిది వందల ముప్పై తొమ్మిదివి. అండ్ అదేవిధంగా ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఆరు అండ్ ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ ముప్పై మూడు. సో మొత్తం ఇవి ముప్పై తొమ్మిది ప్లస్ ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులు మనకు హైదరాబాద్లో అయితే సో వేకెన్సీస్ ఉన్నాయనేసి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ జగిత్యాల చూద్దామండి. సో ఎస్ఏ వచ్చేసి తొంభై తొమ్మిది పోస్టులు అండ్ లాంగ్వేజ్ పండిట్ ముప్పై తొమ్మిది, అదేవిధంగా పీఈటీ ఎనిమిది అండ్ ఎస్జిటి పోస్టులు వచ్చేసి నూట అరవై ఒకటి, మొత్తానికి మూడు వందల ఏడు. సో ఇందులో వచ్చి ఈ స్పెషల్ ఎడ్యుకేటర్స్లో ఎస్ఏ ఐదు, ఎస్జిటి ఇరవై రెండు. సో ఇవి ఒక ఇరవై ఏడు, ఇరవై ఏడు మూడు వందల ఏడు వచ్చేసి మూడు వందల ముప్పై నాలుగు ఉన్నాయండి ఖాళీలు జగిత్యాల జిల్లాకి. నెక్స్ట్ జనగాం చూద్దాం. జనగాం వచ్చేసి ఎస్ఏ యాభై అండ్ లాంగ్వేజ్ పండిట్ ఇరవై ఒకటి, పీఈటీ ఏడు, ఎస్జిటి నూట పద్దెనిమిది. సో ఇవి వచ్చేసి నూట తొంభై ఆరు. అండ్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద ఎస్ఏ ఐదు అండ్ ఎస్జిటి ఇరవై, ఇవి ఒక ఇరవై ఐదు. సో టోటల్గా రెండు వందల ఇరవై ఒకటి ఉన్నాయండి ఖాళీలు జనగాం జిల్లాకి. అండ్ నెక్స్ట్ జయశంకర్ చూద్దాం. జయశంకర్ భూపాలపల్లి. సో ఇందులో వచ్చేసి ఎస్ఏ పోస్టులు వచ్చేసి నలభై ఒకటి అండ్ లాంగ్వేజ్ పండిట్ ఇరవై, పీఈటీ ఏడు, సో ఎస్జిటి వచ్చేసి నూట యాభై రెండు. సో మొత్తానికి రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై జయశంకర్ జిల్లాకు ఉన్నాయి. సో ఇందులో స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద సో ఎస్ఏ నాలుగు, ఎస్జిటి పదమూడు. సో ఇవి ఒక పదమూ పదిహేడు. సో ఇవి ఇవి కలిపితే రెండు వందల ముప్పై ఏడు ఖాళీలు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు ఉన్నాయి. నెక్స్ట్ జోగులాంబ గద్వాల్ చూస్తే ఎస్ఏ ముప్పై ఐదు, లాంగ్వేజ్ పండిట్ ఇరవై ఎనిమిది అండ్ అదేవిధంగా పీఈటీ ఎనిమిది, ఎస్జిటి ఎనభై. సో నూట యాభై ఒకటి ఖాళీలు ఉన్నాయి. సో ఇందులో స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద ఎస్ఏ నాలుగు, ఎస్జిటి పదిహేడు, ఇవి ఒక ఇరవై ఒకటి. సో మొత్తంగా నూట డెబ్బై రెండు ఖాళీలు అయితే జోగులాంబ గద్వాల్ జిల్లాకి సో వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ కామారెడ్డి చూద్దాం. కామారెడ్డి వచ్చేసి నూట ఇరవై ఒకటి ఎస్ఏ పోస్టులు ఉన్నాయి. అండ్ లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి పదిహేను, పీఈటీ ఐదు, ఎస్జిటి వచ్చేసి మూడు వందల పద్దెనిమిది, టోటల్గా ఫోర్ ఫిఫ్టీ నైన్. అండ్ ఇవి ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద పదకొండు అండ్ ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద ముప్పై ఆరు, ఇవి ఒక నలభై ఏడు, మొత్తానికి ఐదు వందల ఆరు పోస్టులు కామారెడ్డి జిల్లాకు ఉండేవి. అండ్ నెక్స్ట్ కరీంనగర్ కరీంనగర్ చూస్తే ఎస్ఏ ఎనభై ఆరు, లాంగ్వేజ్ పండిట్ పద్దెనిమిది, పీఈటీ ఏడు, ఎస్జిటి నూట పద్నాలుగు. టోటల్ చూస్తే రెండు వందల ఇరవై ఐదు. సో దీంతో పాటు ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద ఐదు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్స్ కింద పదిహేను, ఇవి ఒక ఇరవై, ఇరవై ప్లస్ టూ టూ రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల నలభై ఐదు ఖాళీలు మనకు కరీంనగర్ జిల్లాకు అయితే ఉన్నాయండి. సో ఇవి ఒక పది జిల్లాలకు సంబంధించిన వేకెన్సీస్. సో మరికొన్ని మిగతా జిల్లాలది సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో thank you అండి అందరికీ.